ఇది నా ట్రూప్, ఇది నా నాటకం. And I pay for all the damn bloody things round here, including your bloody mistakes. నాటకం బాగుంటే నిన్ను పొగుడుతారు, అదే బాగాలేకపోతే అందరూ నా ముఖం మీద ఉమ్మేస్తారు. ఉమ్మేశారు ఎందుకని? నీ వల్ల. I have done plays in Telugu, I have done plays in Malayalam, I have done plays in English. ఇంతవరకు నన్ను ఎవరు ఇలా గంగలో ముంచలేదు. జరిగేది హిందీ నాటకం, ఉన్నట్టుండి తెలుగులో పాట పాడతావా? Are you not ashamed? నటన సృజనాత్మకం, కానీ ఇదే ప్రాణాంతకం. నన్ను నాశనం చేయాలనే ఉద్దేశం, కుట్ర. Tell me, why do you want to ruin my reputation? Tell me, why did you do this to me? Why? Why? Why?
Post. With reference to your application for the part of assistant, you are required to be present at our Janpath branch at eleven A M on twenty seventh instant. <laughs> Hey, congratulations Ranga.
ఈ ఇంటర్వ్యూలోనైనా నీకు జయం కలగాలరా. చెంచి అవతల పరేరా, నేను ఇంటర్వ్యూకి పోను.
వీడిలా అంటాడేమిట్రా?
ఒరే రంగా, ట్రై చేద్దాంరా బాబు. ఇదంతా కళ్ళు తెరిచే వ్యవహారం. Bloody I wash. నేను పోను. అరే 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 అరే
ఒరే రే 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 ఒరే బాబు, ఒకరికైనా ఉద్యోగం దొరికితే మనకి తిండి సమస్య తీరుతుందిరా.
అరే, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడైనా గడ్డం గీసారా? వీల్లేదు. చాలరా, ఇదేమైనా మాయల ఫకీర్ గడ్డమా నీ మంత్రశక్తంతో పోవడానికి?
కనీసం ఒక కోటైనా వేసుకుపోరా. నో.
సరే, బ్యూరోక్రసీ అంటావు.
పోయినసారే కోటేసు రాలేదేమని అక్కడ వాళ్ళు అడిగారన్నావు కదా. కోటు కోటు కోసరం కాకపోయినా కనీసం చొక్కా మీద చిరుగులు కనపడవరా, అందుకైనా వేసుకుపోరా.
కోగడా ఉండాలరా బాబు,
మనకి ఉద్యోగం కావాలి.
అందుకు నీకు కోటు కావాలి. సరే, కోటు కోసం నేను ఎక్కడికి చావాలి? ఒరే, కోటు వస్తుందిరా. నమస్తే జీ.
నమస్తే సార్.
సార్, నేను హిందీలో తోటి బాత్.
తెలుగులో చెప్పండి.
అరే గురుగారు తెలుగానే.
సార్, మనమంతా దేనికోసం ఉన్న పురుగు వస్తాం?
ఉద్యోగాలు వెతుక్కోవడానికి,
పొద్దున్నే ఇల్లు వదిలిపోతే అర్ధరాత్రి దాకా కొంపచారం కదా, ఎందుకంటారు?
బతకడానికండి.
సార్, రామరాజ్యంలో కూడా పనిలేక పస్తులుండి అలా ఉంటారా?
అప్పుడు పనిలోకి బతినాడు మరీ పిలుచుకెళ్లేవాళ్ళు కదండి.
ఆ కాలం మళ్ళీ వస్తుందంటారా?
మీకేం కావాలో చెప్పండి. ఇదిగో చెరో పది పైసలు ఇస్తాను, అది తీసుకుని నన్ను వదిలిపెట్టకూడదా?
ఏమిటి సార్ ఇది? పది పైసలు ఇచ్చి ఇద్దరు తెలుగు వాళ్ళని అవమానిస్తున్నారే.
మరేంటి పది రూపాయలు ఇస్తారా?
అది కాదండి, ఈ ఒక్క కోటు చాలు, రెండు గంటల సేపు.
ఏంటి కోట?
ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలండి.
ఏమయ్యాడు? దీనికంటే ఇంకో మంచి కోటు రాకపోతుందా? వెయిట్ చేద్దాం.
సరిపోతుందిరా?
రంగాకి కరెక్ట్ గా మ్యాచ్ అవుతుందిరా. రంగా, నీకు నచ్చిందిరా?
మిగతాది మేము చూసుకుంటాం. పెయింటింగ్స్ ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి.
రండి సార్, రండి సార్, రండి సార్.
కమాన్ సార్.
ఈయన పెయింటర్, పేరు భరణి. ఇది పెయింటింగ్. ఈయన గీసాడంటే మీరు మీలాగే ఉంటారు సార్.
ఎంతసేపు అవుతుంది?
ఎంతసేపు కావాలరా?
రెండు గంటలు అవుతుంది.
రెండు గంటలు అవుతుందండి.
ఏం చెప్పడే?
పాపం మోగారు సార్.
ఓ, నా టైం లేదండి, నేను వెళ్ళాలి.
అయ్యో అదే సార్, రండి సార్.
సార్ కూర్చోండి సార్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి సార్.
ఏమిటి సార్ అలా అంటారు? పాపం పూర్ పెయింటర్, మూగవాడు సార్. సరే కానివ్వండి.
ఇలాగా
ఏ మీసం తీయాలా? కోటి పడు సార్.
దానికోసమే కదండి ఎంత కష్టం.
కోటి పడి ఎందుకు? కోటి పడిపోతే బాడీ ఎలా తెలుస్తుంది సార్?
ఆహాహాహా, ఏం బాడీ అండి, ఏం బాడీ అండి. విప్పరా తొందరగా విప్పరా.
తిప్పుతున్నావా? రెడీ.
ఇలాంటి బాడీ ఎప్పుడైనా చూసావు నువ్వు?
లేదే.
ఆహాహాహా, జానీ వీస్ముల్లర్ బాడీలో ఉంది కదూ.
ఎవర్రా ఆయన?
ఆర్జాన్ రా.
ఓహో, టేక్ it sir.
ఆహా,
Sir sir తిన్నగా అలా చూడండి సార్. సార్ ఇలా ఉండిపోండి సార్.
భరణి, ఏం తొందర లేదు, నిదానంగా గీ.
లేదు లేదు, రెండు గంటలే, ఈలోగా పూర్తి కావాలి.
పూర్తయిపోతుందండి.
ఏమయ్యా, బొమ్మ గీస్తున్నావా నా చరిత్రే రాస్తున్నావా? ఎంతసేపు?
మీ బాడీ మంచి బాడీ సార్, ఉక్కు ముక్క. కానీ మీ మొహమే జిడ్డు, జారిపోతుంది. ఏది ఊపిరి బిగబెట్టి కూర్చోండి.
Mister Rangarao, mister J Rangarao.
J Rangarao, M A philosophy, Andhra University. అచ్చా, your a Telugu man.
Telugu speaking Indian.
అది సరే, ఇంటికి వచ్చేప్పుడు కాస్త నీట్ డ్రెస్సెస్ రాకూడదు?
ముందు మీరు ఉద్యోగం అండి, తర్వాత డైలీ నీట్గానే డ్రెస్ వేసుకొస్తాను.
What is the capital of Denmark?
Copenhagen.
Who is the chief minister of Maharashtra?
Today, yesterday or the day before, because there is a change every day, you see.
ప్రస్తుత భారత రాజకీయాల పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
మరీ బాగుపడదనుకుంటాను సార్.
మీకు తెలిసిన ఒక చక్కటి తెలుగు సామెత చెప్పండి.
అడిగేవాడికి చెప్పేవాడు లోకువ.
శ్రీ వివి గిరి పూర్తి పేరు చెప్పగలరా?
చెప్పగలను, కానీ శ్రీ వివి గిరికి ఈ గుమాస్తాగిరికి సంబంధం ఏమిటో మీరు చెప్పగలరా?
He seems to be impertinent.
మరేంటి సార్, నేను అప్లికేషన్ పెట్టుకున్నది ఒక చిన్న గుమాస్తా ఉద్యోగానికి. దానికి కావాల్సింది కొంచెం ఇంగ్లీషు, కొంచెం లెక్కలు, కొంచెం బుక్ కీపింగ్, నేర్పు, దక్షత. I got my degrees, I got my certificate, you can check it up. What else do you expect of me? Two horns? Sorry.
To which party you belong?
The unemployed lot of India.
నువ్వు కమ్యూనిస్టువా?
What if communist అంటే ఎందుకలా ఎముకల్లో చలి పుడుతుంది మీకు? గలాటా చేస్తాం, ఊళ్ళు తగిలేస్తామనా?
కాదు, నీలాంటి వాళ్ళు ఉద్యోగాల్లో చేరగానే జనాన్ని పోగు చేసి నానా రంసా చేస్తారు.
ఏ ఇప్పుడే చేస్తాను.
ఏ మిస్టర్,
మీరు ఇంటర్వ్యూలు పట్టింది ఉద్యోగాలు ఇవ్వడానికి కాదు, కుంటి సాకులు చెప్పి తప్పించడానికి. ఇదిగో నా degrees and certificates. Bureaucracy down down, favouritism down down, nepotism down down, red tapism down down. భారతదేశం వర్ధిల్లాలి.
ఏం బాబు అయిందా? ఆఫీస్కి వెళ్ళాలి. ఈ ఢిల్లీలో మాకు తెలియని ఆఫీస్లా?
ఒకవేళ ఆఫీస్కి వెళ్ళినా మనం పనిచేస్తామా? ఒకటిన్నర గంట క్యాంటీన్లో వస్తూ, ఓ గంట చెట్టు కింద వస్తూ, అరగంట రాజకీయాలు. సార్ కోర్టు వచ్చింది.
కోట ఎక్కడికి పోయింది?
ఆ ఇంటర్వ్యూ పోయి వచ్చింది. ఏమిటి సార్ మీరు? ఇదిగోండి సార్ మీ కోటు.
అరే దేవి, ఏమైంది? అరే ఏడుస్తావే, ఏమైంది చెప్పు.
ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని అనుకున్నాను, కానీ
ఏమైంది చెప్పు ప్లీజ్.
మీరు చెప్పినట్టు నాన్నతో కొంచెం కటువుగా ఉన్నాను.
అయితే కృష్ణాలు పోసుకుని.
ఆహా, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
అంతే కదా, కాఫీ తాగుతావా? పాలు లేని కాఫీ. చచ్చా, ఆయన ఎక్కడ పోయి ఉంటారు? అప్పుల వాళ్ళకి భయపడి అండర్ గ్రౌండ్ పోయి ఉంటారు. చిల్లర ఖర్చేగా ఆయనే బయటపడతాడు.
నేను అలాగే అనుకున్నాను. ఇల్లు వదిలి వారం రోజులు కావస్తుంది, ఇంకా తిరిగి రాలేదు.
వారం రోజుల?
అవును, ఆయన సంపాదించినా లేకపోయినా, నన్ను పోషించినా లేకపోయినా, ఇంట్లో ఒక్కగానే ఒక పెద్ద దిక్కు. ఏమయ్యారో, ఎక్కడున్నారో నాకు భయం వేస్తుంది.
ఏంట్రా కొత్త చొక్కా?
ఓటు వేద్దామని పోయాను, కొత్త చొక్కా వేసుకొచ్చాను.
ఏంట్రా నీ బాగుడు?
ఇదిగో చూడు.
నీకు ఓటు ఎక్కడిది ఊర్లో?
అవన్నీ నీకెందుకురా?
బాక్స్ ఓటా?
ముప్పై రూపాయలు దొరికిందిగా.
ముప్పై రూపాయలే?
ఎస్, ఢిల్లీ పిలుచుకెళ్ళాడ్రా. ఏదో బై ఎలక్షన్స్ ట, ఓటు వేశాను, ముప్పై రూపాయలు ఇప్పించాడు.
ఇరవై నాలుగు రూపాయలు చొక్కా, వుడ్లాండ్స్ లో టిఫిన్ కి ఆరు రూపాయలు, బ్యాలెన్స్ నిల్. నిత్యానందం.
వుడ్లాండ్స్ లో తిన్నావా? ఎవర్రా దిలీపు? రాస్కల్,
తమ్ము తమ్ము
నీకు ఇస్తాను అర్ధ రూపాయల నా కోసం తీసుకురాకపోయేవట్రా.
ఇడియట్,
పన్ను టీ అయినా కొనుక్కునేవాడిని రా. మూడు రోజుల నుంచి భోజనం లేదురా, భోజనం లేదురా, భోజనం లేదురా.
మనం వెతకని చోట్లేదు. తెలిసిన వాళ్ళందరికీ చెప్పేశాం, పోలీస్ కంప్లైంట్ చేశాం. నా మాట నమ్మండి, ఖచ్చితంగా మీ నాన్నగారు తిరిగి వచ్చేస్తారు. కానీ అంతవరకు మీరు ఒంటరిగా ఇబ్బంది పడాలా? మాతో ఉండొచ్చుగా. That is మీకు అభ్యంతరం లేకపోతే. అనవసరంగా ఇంటికి అద్దె కట్టుకునే పని ఉండదు. ఒకరికొకరు సహాయం చేసుకుందాం, ఉన్నదేదో పంచుకుందాం. ప్రాస్పరిటీ కానండి, పావర్టీ కానండి. మీరు ఇప్పుడే ఒప్పుకోనక్కర్లేదు, బాగా ఆలోచించి చెప్పండి. ఏమంటారు?
అన్యోన్యంగా కబుర్లు చెప్పుకుంటుంటే పానకంలో పుడకలాగా వచ్చానా? Comrade, I'm sorry. ఆదివారం నాటకం ఒకటి ఉంది. ఆ నాటకానికి రిహార్సల్స్ అంటూ ఒకటి ఉంది. ఆ రిహార్సల్స్కి నటీనటులు రావాల్సిన అవసరం ఒకటి ఉంది. మనసులాయో? Then why the hell didn't you come? ఏమిటంత మైకం? ఎంగిలాకులు నాకే పడుతూ
మిస్టర్ ప్రతాప్,
మనసు నొప్పించానా? అయ్యగారు కోప్పడతారేమో.
కోప్పడరు, గొంతు పిసికేస్తారు.
మిస్టర్ ప్రతాప్, ఈ రోజు రిహార్సల్స్కి రావటం కుదరదు, రేపటి నుంచి వస్తాను. ఇదేగా మీరు వచ్చిన పని.
ఇప్పటికిదే.
ఇక మీరు వెళ్ళొచ్చు.
ఒక్క సెకండ్ ఎక్కువసేపు ఉంటే కుట్టి తరిమేసేట్టున్నావే. Good good.
దొరబాబుకు పుట్టిన నా కొడుకు. I hate him. ఆ ప్రతాప్ నిన్ను ముట్టుకొని మాట్లాడడం, పట్టుకుని లాగడం నాకు నచ్చదు, నచ్చదు, నచ్చదు. వాడికి నిన్ను కోప్పడే హక్కు ఉండొచ్చు, కానీ నిన్ను ముట్టుకునే హక్కు లేదు. ఇంకోసారి ఇలా జరిగిందంటే వాడి గొంతు పిసికేస్తాను.
ఏం చేయను, ఇవన్నీ వృత్తిలో ఎదురయ్యే ఇబ్బందులు.
అలాంటి వృత్తి ఎందుకు?
బతకాలి కదా. కానీ ఒకటి, నిజ జీవితంలో ఊహించలేని అంతస్తులు నాటకంలో అవలీలగా అందుకుంటున్నాను. అంతటితోనే తృప్తి పడుతున్నాను. రెండు గంటల నాటకం నన్ను ఒక శ్రీమంతురాల్ని చేస్తుంది, మహాసాధ్యమ తెలిగా గడపనిస్తుంది, సామ్రాజ్యాలకి పట్టం కడుతుంది. ఆ పాటి రెండు గంటల